కావలి పట్టణంలో జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల స్వయంగా వాహనాల తనిఖీలు నిర్వహించారు. జిల్లాలో శాంతిభద్రతలు, నేర నియంత్రణను కట్టుదిట్టం చేయడానికి ప్రత్యేక డ్రైవ్, నాకాబందీ, ఓపెన్ డ్రింకింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్లపై విస్తృత తనిఖీలు కొనసాగుతున్నాయి. గంజాయి త్రాగినా, అమ్మినా, రవాణా చేసినా లేదా సాగు చేసినా కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. అటువంటి వారి వివరాలు తెలపనున్న వారిని పూర్తిగా గోప్యంగా ఉంచుతామని పోలీసులు తెలిపారు. అక్రమ రవాణా నియంత్రణ, నేరస్తుల గుర్తింపుకు సమగ్ర చర్యలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. తనిఖీల్లో అనుమతిలేని ఆయుధాలు, కత్తులు, గంజాయి, అనుమతిలేని మద్యం లేదా ఇతర నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వస్తువులు దొరికితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోనున్నట్లు స్పష్టం చేశారు. రాత్రివేళల్లో సమూహాలుగా తిరిగి ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించే రౌడీలపై కూడా కఠినంగా వ్యవహరించనున్నట్లు హెచ్చరించారు. వాహనాల తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసు అధికారులు, సిబ్బందికి పలు సూచనలు, ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులను గమనిస్తే వెంటనే డయల్ వన్ వన్ టూ లేదా స్థానిక